సత్యసాయి జిల్లా కొత్త చెరువు బాలుర ఉన్నత పాఠశాలలో National Human Rights Culture and Nature Development Organisation అధ్యక్షులు భాస్కర్ నాయుడు ఆధ్వర్యంలో 2000 మొక్కలు పంపిణీ చేశారు. కరువు జిల్లాలో విరివిగా మొక్కలు నాటుతున్న ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకుని నందమూరి బాలకృష్ణ రాబోయే 65వ జన్మదిన వేడుకలకు కానుకగా జిల్లా వ్యాప్తంగా విద్యార్థులందరి చేత అమ్మ కోసం చెట్టు కార్యక్రమంలో భాగంగా వారికి గుర్తుగా అందజేస్తామని భాస్కర్ నాయుడు తెలిపారు. కరువు జిల్లాలో మొక్కలు పెంచేలా చూస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ జిల్లాలో ఇప్పటికే పర్యావరణ నష్టం చాలా జరిగింది. లక్షల ఎకరాల అడవులు మంటలలో కాలి నాశనమవుతున్నాయి. వాటిని కూడా అరికట్టాలి. ఏదో విధంగా జిల్లాలో మొక్కలు పెరగాలి. జిల్లాలో food, oxygen, rainfalls, ecosystem, soil conservation, temperature balance విరివిగా చేయబడి జిల్లా ప్రజలందరూ క్షేమంగా ఉండాలి అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్ మరియు ఉపాధ్యాయులు మాధవీలత తదితర అధ్యాపకురాలు పాల్గొన్నారు.
అమ్మ కోసం, అమ్మ కోసం, అమ్మ కోసం, అమ్మ కోసం, బాలయ్య బాబు కోసం, బాలయ్య బాబు కోసం. ఈరోజు మీ ద్వారా తెలుసుకున్న ఈ విషయాలను శ్రద్ధగా జీవన పర్యంతం పాటిస్తాం. చెట్లు, మొక్కలు, తీగలు, గడ్డిని పెంచి కాపాడేది ఎవరు? ఓకే, సరే. ఏ, ఆపండి. Very good. ఏ ఆపండి రా. ఏ ఎవరు అన్నారు ఇప్పుడు? వేస్తాను. సరే సరే, ఆపండి ఆపండి. వేస్ట్ మీకు ఏమి ఇంకా మీరు చాలా తెలుసుకోవాలి. గట్టిగా. చెట్లు నాటేది ఎవరు? వాటిని రక్షించేది ఎవరు? వాటిని కాపాడేది ఎవరు? ఓకే, సరే. ఏ, ఆపండి. Very good. ఏ ఆపండి రా. ఏ ఎవరు అన్నారు ఇప్పుడు? వేస్తాను. సరే సరే, ఆపండి ఆపండి. వేస్ట్ మీకు ఏమి ఇంకా మీరు చాలా తెలుసుకోవాలి.